Anganwadi workers and helpers union Guntur collectorate వద్ద చేపట్టిన ధర్నా కార్యక్రమం ఉధృతమవుతుంది. ఈ క్రమంలోని శుక్రవారం జరిగిన ధర్నాకి జనసేన, Tdp, కాంగ్రెస్ పార్టీలకు చెందిన నాయకులు సంఘీభావం తెలిపారు. అనంతరం జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ Guntur నగర అధ్యక్షులు ఉస్మాన్ మాట్లాడారు. ప్రభుత్వం అంగన్వాడీలపై కక్ష సాధిస్తుందని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వారికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం అంగన్వాడీల సమస్యల్ని పరిష్కరించే వరకు తమ పార్టీ మద్దతుగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
ప్రభుత్వం మొండి వైఖరిని న్యాయం జరగాలి, అంగన్వాడీలకు వెంటనే న్యాయం చేయాలి, అంగన్వాడీలకు వెంటనే చేయాలి, అంగన్వాడీలకు ఇచ్చినటువంటి ప్రభుత్వ హామీలని. సిగ్గు సిగ్గు ప్రభుత్వ తీరు, ప్రభుత్వ తీరు.
వర్కర్లకి ప్రభుత్వంలో విలీనం చేయాలి. అంగన్వాడీ ఆశా వర్కర్లకి ప్రభుత్వంలో విలీనం చేయాలి.
అంగన్వాడీలు గత పద్దెనిమిది రోజులుగా వారి న్యాయమైన కోరికల సాధన కోసం సమ్మె చేస్తూ ఉంటే వారు సమ్మెలో ఉన్నారని అంగన్వాడీలకు సంబంధించినటువంటి ఆ యొక్క నివాసాలని, అంగన్వాడీగా ఉపయోగించినటువంటి ఆ ఇళ్ళని తాళాలు పగలగొట్టి దొంగతనం చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. న్యాయమైన కోరికలు కోరుతా ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, పాదయాత్ర చేస్తున్నప్పుడు అక్కలారా చెల్లెళ్ళారా మీ అందరికీ ప్రభుత్వం అన్యాయం చేస్తూ ఉంది, నేను వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వాన్ని కూలదోయండి, నాకు సహకరించండి, నేను వచ్చిన తర్వాత మీకు న్యాయం చేస్తాను, ఆయన పదివేల రూపాయలు ఇస్తాను, ఏడు వేల ఐదు వందలు ఇస్తా ఉంటే నేను ఇరవై ఏడు వేల రూపాయలు ఇస్తానని చెప్పినట్టు ముఖ్యమంత్రి ఈ రోజున గత నాలుగున్నర సంవత్సరాలుగా కూడా వారు అడుగుతూనే ఉన్నారు పాపం. కానీ నాలుగున్నర సంవత్సరాల తర్వాత మేము బ్రతకలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం, మా కుటుంబాలు బ్రతకలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి, మాకు కనీస బ్రతకడానికి కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి కనీస జీతం మాకు ఇవ్వాలి, గ్రాడ్యుటీ ఇవ్వాలి, పెన్షన్ రూపొందించాలని చెప్పి మీరు ఇచ్చినటువంటి హామీల్ని అమలుపరచాలని వారు కోరికలు కోరుతూ ఉంటే ఇప్పటి వరకు కూడా వారితో మాట్లాడేటువంటి సందర్భం ముఖ్యమంత్రి గారికి లేదు. మంత్రులు అయితే ఏకంగా బూతులు మాట్లాడుతూ ఉన్నారు.
ఈ రోజున Guntur లో చూస్తూ ఉంటే ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఒక ఆమె రజనీ గారు, ఒక ఆయన ఒక ఆయన రాంబాబు గారు. ఒక్క మంత్రి కూడా మహిళగా ఉన్నటువంటి రజనీ ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చి అంగన్వాడీలు పరామర్శించడం కానివ్వండి, మేము పరిష్కరించడానికి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడం కానీ కనీసం పరామర్శించడానికి కూడా రాలేదంటే వారు మహిళా మంత్రులుగా ఉండి కూడా మహిళలను కించపరుస్తున్నారంటానికి ఇది ఒక ఉదాహరణ చెప్తా ఉన్నాం మేము.
పద్దెనిమిది రోజుల నుంచి అంగన్వాడీ ఆశా వర్కర్లు నిరాహార దీక్ష చేస్తున్న అసలు చీమకు ఇది పట్టినటువంటి చెవిటోటి చెవిలో శంఖ ఊదినట్టు జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తున్నారు. ఎంత దారుణం అంటే ఆడబిడ్డలు ఇక్కడ అక్కా చెల్లెలందరూ ఇల్లు ఎంతమంది వాళ్ళకి ఒక ఫ్యామిలీ అంటే గడవడానికి నెలకి ఇరవై వేల రూపాయలు కావాలి ఒక సాధారణంగా బతకడానికి. కానీ ఈరోజు వాళ్ళకి గౌరవ వేతనంగా ఏడు వేల రూపాయలు ఏడు వేల వందల రూపాయలు ఇస్తే వారికి జీవనం ఎలా సాగిద్దో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. వీళ్ళు గడవడానికి చాలా కష్టాలు పడుతుంటే ఏడు వేల రూపాయలు సాలక నానా ఇబ్బందులు పడి ఈ రోజున అంగన్వాడీ ఆశా వర్కర్లందరూ రోడ్డునెక్కడం జరిగింది. మరి దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు పరిష్కరించాలి. కానీ బొత్స సత్యనారాయణ మున్సిపల్ మినిస్టర్ మొన్న మాట్లాడతారు, వీళ్ళకి మేము పరిష్కరించేసామని చెప్పి ఎంతసేపటికి అబద్ధాలు చెప్పడమే తప్ప వీళ్ళు నిజంగా ప్రభుత్వం హామీలు ఇచ్చిన దాంట్లో ఏ ఒక్కటి కూడా అమలు పరచకుండా వీళ్ళు అబద్ధాలు చెప్పుకుంటా ప్రభుత్వాన్ని కాలం గడిపేశారు. ఈ ప్రజలు కూడా గ్రహించాలి, ఎవరు మాట ఇస్తున్నారు మాట తప్పుతున్నారు అనేది ఈ ప్రజలు కూడా గ్రహించి రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకుని రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటే మీకందరికీ ఇరవై ఏడు వేల ఇరవై ఏడు వేల రూపాయలు వేతనం ప్రభుత్వ ఉద్యోగాలు తీసుకుని నేను తీసుకునే విధంగా చర్యలు తీసుకున్నాను తెలియజేస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సమాధానం చెప్పాలి. ఆర్టీసీ కార్మికులకి ప్రభుత్వంలో విలీనం చేశారు, అలానే అంగన్వాడీ వర్కర్స్ వీళ్ళని కూడా ప్రభుత్వంలో విలీనం చేయాలి. అది బాధ్యత, ప్రభుత్వ బాధ్యత.